ఈరోజు రేపు అనగా హోలీ పండుగ సందర్భంగా ముందు రోజు కాముడు దహన కార్యక్రమం ఉంటుంది. కాశిబుగ్గ చౌరస్తాలో ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర కాముడు మేము ప్ర ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి, అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి పెద్దవాళ్ళు పెట్టడం జరిగింది. మూడు సంవత్సరాల నుంచి మేము యూత్ కలిసి ముందడబడి ఈ కార్యక్రమాన్ని ఓ దిగ్వి విజయవంతంగా పూర్తి చేస్తున్నాం. చూడండి కాముడు ఏ విధంగా దహనకాండ ఉధృతంగా ఉందో, చాలా హెవీగా చూడండి. కామదహన కార్యక్రమము గత మూడు సంవత్సరాలుగా విజయవంతంగా చేయడం జరిగింది. చూడండి ఇందిరాగాంధీ విగ్రహం, ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర సర్కిల్ ఎంత ఉధృతంగా వస్తుందో, కామదహనం దహదహలాడుకుంటూ మొత్తం చుట్టుపక్కల మొత్తం ఫుల్ వేడిని వ్యాప్తింపజేస్తుంది. హర్షిత్.